నమస్తే అండి, నా పేరు నరసింహులు, వెలగాలి నరసింహులు, ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు యాంటిసిపేటరీ బెయిల్ గురించి, ఫర్ ఎగ్జాంపుల్కి ఒక కేసు కానీ లేకంటే రెండు కేసులు కానీ మూడు కేసులు కానీ ఒక వ్యక్తి మీద బనాయించినప్పుడు, ఆ వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్కి మొదటి కేసులో కానీ లేకంటే రెండో కేసులో కానీ మూడో కేసులో కానీ ఏదో ఒక కేసులో ఆల్రెడీ Custody లో ఉన్నప్పుడు అతను యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకోవచ్చా వేరే కేసు సంబంధించి? ఫర్ ఎగ్జాంపుల్కి సెకండ్ కేసులో కానీ థర్డ్ కేసులో కానీ ఫస్ట్ కేసులో కానీ ఏదో ఒక మూడు కేసులలో ఏదో ఒక కేసులో అయినా సరే రెగ్యులర్ బెయిల్ మూవ్ చేసి నడుస్తుంటుంది అనుకోండి. లేకుంటే కనుక రెగ్యులర్ కూడా వేయలేదు, ఆ కేసు గురించి సైలెంట్గా ఉన్నాడు. వేరే కేసు గురించి ఏదైతే అరెస్ట్ చేయకన్నా ఆల్రెడీ Custody లో ఉన్నాడు కాబట్టి దీని గురించి రెగ్యులర్ బెయిల్ మూవ్ చేయొచ్చు, మూవ్ చేయకపోతే that is అతని యొక్క డిస్క్రిషన్ అది. కానీ ఏదైతే కనుక వేరే క్రైమ్ చూపించలేదో, అరెస్ట్లో చూపించని క్రైమ్లో యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ విషయం. Custody లో ఉన్నప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసుకోవచ్చా అన్నది సుప్రీంకోర్టు రీసెంట్గా క్లారిఫై చేసి ఉన్నది. దానికి ఏంటంటే ఈవెన్ Custody లో ఉన్నప్పటికి కూడా ఈ పర్టికులర్ కేసు సంబంధించి Custody లో ఉంటే అతను వేరే కేసు సంబంధించి వేరే అలిగేషన్ బేస్ చేసుకుని వేరే కేసులలో కనుక ముద్దాయిగా కనపరిచినట్టయితే కనుక యాంటిసిపేటరీ బెయిల్ వేసుకోవచ్చు అని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చి ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఒక వ్యక్తి మీద 3-4 కేసులు పెట్టినప్పుడు ప్రతి ఒక్క కేసు కోసం ఒక్కోసారి వెయిట్ చేసి వెయిట్ చేసి వేయాల్సిన పని లేదు. అట్ ఏ టైం ఈవెన్ Custody లో ఉన్నప్పటికీ కూడా రిమైనింగ్ కేసుల కోసం అని చెప్పి యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసుకొని అక్కడ న్యాయం పొందే కోసం ప్రయత్నం చేయవచ్చు అని చెప్పి కోర్టు ఇంటర్ప్రిట్ చేసి ఉన్నారు. నమస్తే అండి, ఉంటానండి.